భవిష్యత్ కార్యాచరణ ప్లాన్ చేస్తాం మా వాళ్ళందరినీ అనుచరులతో మీరు చేరు కమ్యూనిస్ట్ పార్టీనా కాంగ్రెస్ పార్టీనా మాది ఓల్డ్ కాంగ్రెస్ పార్టీనా ఓల్డ్ అంటే కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలో ఉద్యమాలు ధర్నాలు ప్రస్తుత పరిస్థితులు ఏంటి అనే దాని మీద పార్టీకి రాజీనామా చేశారు పదవికి కూడా రాజీనామా నేను గెలిచిన తర్వాత బీఫామ్ ఇచ్చారు నేను గెలుచుకున్న తర్వాత నాతో పాటు ముప్పై మందిని నామినేటెడ్ చేశాను నాకేం నామినేటెడ్ పోస్ట్ చైర్మన్ పోస్ట్ చేయలే నన్ను టిటిడి బోర్డు మెంబర్గా ఇస్తుంటే అడ్డపడినాడు పడినాడు ఏపీపిఎస్సి మెంబర్గా ఇస్తుంటే అడ్డ అలాంటి పోస్ట్ ఏదు చైర్మన్ దాంట్లో సీఎం గారు నన్ను పిలిచి నీ టీటీ అంటే నీ మంచి పోటీ ఇస్తాను నువ్వు దయవించి ఈ ఒక్కసారి ఎమ్మెల్సీకి డ్రాప్ కానీ పొలివెందల్లో మల్లికార్జున రెడ్డి వాళ్ళ ఊర్లో చెప్తే ఇదే శ్రీకాంత్ రెడ్డి పక్కన అవినాష్ రెడ్డిని పిలిచి ఎస్ఆర్కే గారితో కూర్చొని పెట్టి మంచి పోటీ ఇస్తాను మదనాన్ని అడ్జస్ట్ చేయండి అంటే ఎస్ఆర్కే అంటే సజ్జలరామకృష్ణారెడ్డి గారితో అప్పుడు సజ్జలరామకృష్ణారెడ్డి గారి దగ్గర నేను వెంకట్రామరెడ్డి సెక్రటరీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ ఎంకట్రాం రెడ్డి గారు కూర్చొని నీకు మూడు నెలల లోపల మంచి పోటీ పోలేవో ఇదే క్యాండిడేట్ ఎమ్మెల్సీ నీకు కేబినెట్ హోదా ఇస్తున్నారు దయవించి నువ్వు అధ్యక్ష అంటే నేను నేను పోటీ చేస్తాను సార్ మీకు రామ్చంద్రారెడ్డి అనే అతను ఎవరైనా తెలుసు అని అడిగిన ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరు కార్పొరేట్ అంట నాకు తెలీదు అన్నాడు ఎవరు సజ్జనాంశాడు అన్నాడు అదే సీఎం గారు అన్నారు మదనా గారి కౌన్సిలరే సార్ మీకు ఎట్లా తెలుసు అన్న నువ్వు పార్టీలో యాక్టివ్ కదా ముఖ్యం కదా అంటారు నువ్వు నాకీకుండా అతనికి ఇస్తే ఎట్లా అని నేను అడిగినా అడిగితే లేదు ఈ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకుని మంచి అని మంచి పోటీపోలే నాకు ఈ పార్టీకి పని చేసినాడు రాయచూడ నాకు ముఖ్యం ఇతను అని అంటే ఇదని నాకు ఇబ్బంది అవుతుంది వాక్ చే తిరుగుముంది పది మంది తిరుగుతాడు యాక్టివ్గా ఉన్నాడు ఢిల్లీ మదన ఏడు ఏ కార్యక్రమంలో ఉంటాడో నిన్నగా సిద్ధం కార్యక్రమంలో కానీ రెండు నెలల కిందట నేను స్టేజ్ అంతా మేమే మెయింటైన్ చేసింది రాత్రాల్లో జరిగే మీటింగ్లో పాసులు కాని మేము డిస్ట్రిబ్యూషన్ చేసాం మేము మా ముఖ్యులు కొందరు కలిసి రాయలసీమ బూత్ నుంచి ఇంచార్జి పనిచేశాను గత ఎన్నికల్లో పనిచేసాను మా గ్రామ పంచాయతీ రాజంపేట ఇన్ఛార్జిగా పనిచేసాను ఇట్లా ఏ కార్యక్రమం యాక్టివ్ గా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము పనిచేసాం నువ్వు అన్ని కౌన్సిలర్ గా నాకేమి పార్టీ ఏమి ఇచ్చింది కాదు నేను గెలిచిన తర్వాత బీఫామ్ ఇచ్చారు ఏ పార్టీ బీఫార్మ్ వచ్చింది మీకు తెలుసు కదా ఏ పార్టీ ఆ పార్టీ వద్దన్నప్పుడు ఆ పార్టీ తో కౌన్సిలర్ గా నామినేటెడ్ పోస్ట్ నాకు మున్సిపల్ చైర్మన్ ఇచ్చింటే చేస్తాం అది ఆ చేయాలనుకునేప్పుడు దానికని చేస్తాం ఇది చేయము నా వల్ల అం ముప్పై మంది ఉన్నారు ఇరవై తొమ్మిది మంది ముప్పై మంది ఉన్నారు వాళ్ళందరూ చేస్తే నేను అది చేస్తా